Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. ఇక్కడ చూడండి, నేను ఈరోజు మన ముందరికి ఒక కొత్త ఇంటర్న్షిప్ మరియు రూరల్ డెవలప్మెంట్ సంబంధించిన ప్రాజెక్టు మరియు ఉన్న లొకేషన్స్, తర్వాత ఇక్కడ ఫెలోషిప్స్ అనే దాని మీద నేను ఈరోజు టాపిక్ ఉంది. చూడండి, ఇక్కడ అమెరికన్ ఇండియా ఫౌండేషన్ నుంచి application invites twenty twenty five year నుండి చూడండి, బనియన్ ఇంపాక్ట్ ఫెలోషిప్ కింద ఫర్ సర్వీస్ ఇన్ ఇండియా వారు టెన్ మంత్స్కి ఫెలోషిప్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, apply by fifteenth February twenty twenty five అనేది లాస్ట్ డేట్ అని చెప్పారు. ఇక్కడ apply by W W dot A I F dot O R G కింద మనం వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. చూడండి, బనియన్ అమెరికన్ ఇండియా ఫౌండేషన్ కింద ఇది మనకు ఈ ఫెలోషిప్ అనేది టెన్ మంత్స్కి మనం అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఈ దీని యొక్క జాయిన్ చూడండి, దీని యొక్క ఉద్దేశం ఏంటంటే transformative ten months journey through impact community based learning, capacity building, leadership development. ఓకేనా? ఇవి అనేటివి కంపల్సరీ స్కిల్స్ నేర్పిస్తారు, దాంతోపాటు మనకు ఫెలోషిప్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఏ నోటిఫికేషన్ అంటే C I R S P, centre for research in schemes and policies. ఓకేనా? ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి చాలా. National initiative for skill integrated higher education, inclusive livelihood programs, తర్వాత grass level institution strengthening and transformation, తర్వాత centre for higher education quality గురించి, తర్వాత మనకు quality and universal access for through systematic transformation, ఇలా చాలా రకాల ప్రాజెక్ట్స్ కూడా నెక్స్ట్ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ రావడం జరుగుతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫినాన్షియల్ ఇయర్కి. మనకు చూడండి, ఇక్కడ వెబ్సైట్ ఉంది W W dot C R I S P India dot నెట్లో మనం చూసుకుంటే మనం దీన్ని ఇలా అప్లై చేసుకోవచ్చు. Next Sardar Patel good governance C M fellowship కింద ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్కి వికసిత్ భారత్ వికసిత్ గుజరాత్ అనే కింద మనకి ఫెలోషిప్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ యాక్సలరేటింగ్ ఇండియా ఫెలోషిప్, ఇక్కడ అప్లికేషన్స్ ఓపెన్ అయినాయి. ఓకేనా? దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీ డిసెంబర్. ఓకే, ఇది థర్టీ డిసెంబర్కి క్లోజ్ అవుతుంది. ఓకే, ప్రోగ్రామ్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను మీకు ఈ పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్లో నేను పిన్ చేశాను. ఓకేనా? టెలిగ్రా డిస్క్రిప్షన్ కింద మీ నేను మీకు లింక్ ప్రొవైడ్ చేశాను టెలిగ్రామ్ది. కంపల్సరీ మన telegram ఛా ఛానల్లో జాయిన్ అవ్వండి. Okay, next Bhoomi become a fellow apply today. Okay okay a career that makes matters. Okay, next applications వచ్చేసి థర్టీ ఎయిత్ డిసెంబర్ లోపల మీరు అప్లై చేయండి. ఓకే, క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ ఉంది, మీరు స్కాన్ అన్నా చేయండి. పీడిఎఫ్ నేను అవైలబుల్లో ఇచ్చాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Tata Institute of Social Sciences వారు ముంబై నుండి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. Applications for Umang fellowships for school teachers. Okay, school teachers to create joyful teaching and learning cell spaces for self and students. ఓకేనా, ఇది డ్యూరేషన్ వచ్చేసి వన్ ఇయర్ అని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. మోడ్ వచ్చేసి హైబ్రిడ్ మోడు, అంటే మనం వాళ్ళు టూ మంత్స్కి కానీ త్రీ మంత్స్కి కానీ అలా ఆఫీస్కి రావడం అంటూ జరుగుతుంది. Next provided by free of cost. Okay, part time లాగా అని మెన్షన్ చేశారు కదా ఇక్కడ part time. Okay, fifty seats, thirty thirty first December అనేది ఇక్కడ డెడ్ లైన్ అని చెప్పారు. చూడండి, మన రెజ్యూమ్ని ఇక్కడ కూడా ఫార్వర్డ్ చేయొచ్చు. Reach reach to Umang at the rate Gmail dot కామ్కి మనం పంపించచ్చు. ఓకేనా, లేదంటే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా మనకు లింక్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ పాలసీ ఫెలోషిప్స్ అని ఇక another notification, three plus years relevant experience అడిగారు. Project fellow next two plus years, program manager కింద తర్వాత దీనికి టూ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలి. జూనియర్ పాలసీ ఫెలోకి మనకు ఎంట్రీ లెవెల్ ఫ్రెషర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారండి. ఓకేనా, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మనకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. నెక్స్ట్ ట్రై ఫర్ గుడ్ అని ఫెలోషిప్ కింద బెంగళూరులో ఇది full time opportunity, two months మాత్రమే ఉంటుంది, పెయిడ్ ఉంటుందని చెప్తున్నారు. ఓకేనా, నెక్స్ట్ అలాగే అభిజిత్ సెన్ రూరల్ ఇంటర్న్షిప్స్ అని చెప్తున్నారు. ఇది ఫిఫ్టీ డేస్ రీసెర్చ్ ఇంటర్న్షిప్ అంట for development of rural and livelihoods. ఓకేనా, ఎవరైనా గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వారికి వీళ్ళు ట్వంటీ థౌజండ్ స్టైపెండ్తో పాటు సర్టిఫికేట్ కంప్లీషన్ ఇంటర్న్షిప్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, దీన్ని మెయిన్ ఏం ఏంటి అంటే ఉమెన్ డెవలప్మెంట్, తర్వాత ఎవరైనా ట్రైబల్ వెల్ఫేర్ నుంచి పీపుల్స్ ఉంటారు కదా, ఆ పీపుల్ని ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతోన వీరి ఇంటర్న్షిప్ కొనసాగుతుంది. Okay okay fifty day research internship అండి ఇది. ఓకేనా, ఇటువంటి సమాచారం మన ఛానల్లో ఇంకా ఎన్నో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుందండి. Okay, do follow for more videos. Thank you. Have a nice day.